Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు సెకండ్ హ్యాండ్ బైక్స్ మరియు second hand cars సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తున్నాం. దీనిలో భాగంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ వెహికల్ వచ్చేసరికి Hyundai Grand i10 Magna 1.1 CRDI diesel engine అనమాట. 2014 మోడల్ ఇది. ఈ వెహికల్ అయితే లుక్స్ పరంగా అయితే కండిషన్ చాలా బాగుందండి, అవుట్లుక్ చాలా బాగుంది. అలాగే ఇంటీరియర్ కూడా నేను చూడడం జరిగింది, చాలా బాగుంది. ఈ వెహికల్కి మీకు ఫ్రంట్ డిస్క్ బ్రేక్స్ వస్తాయి, అలాగే రియర్ సెక్షన్లో డ్రమ్ బ్రేక్స్ వస్తాయి, పవర్ విండోస్ ఉంటాయి, అలాగే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, పవర్ స్టీరింగ్తో పాటు ఉంటుందన్నమాట. ఇంకా టైర్స్ విషయానికి వస్తే మాత్రం ఫ్రంట్ సెక్షన్లో మీకు 85 to 90% వరకు మీకు టైర్స్ అయితే ఉండడం జరిగింది. రియర్ సెక్షన్లో మాత్రం మీకు 60% వరకు టైర్లు అయితే ఉండడం జరిగింది అనమాట. వెహికల్ కండిషన్ అయితే చాలా బాగుంది. ఇంజిన్ కండిషన్ కూడా నేనైతే చెక్ చేయడం జరిగింది. అలాగే అవుట్లుక్ పరంగా కూడా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉండడం జరిగింది, కానీ మేజర్ అయితే ఏం లేవండి. అలాగే ఈ వెహికల్ మీకు 60,000 కిలోమీటర్స్ని అయితే డ్రైవ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మీకు ఈ వెహికల్ సంబంధించిన రికార్డ్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అంటే మీకు పోలీస్ చలన్స్ కానీ కేసెస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఈ వెహికల్కి అయితే లేదండి. అలాగే మీకు ఇన్సూరెన్స్ కూడా ఈ ఇయర్ అంటే 2024 డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ అనేది అవైలబిలిటీ ఉంది. సో మీకు ఎవరైనా తీసుకున్నట్లయితే వెంటనే నేమ్ చేంజింగ్ కూడా అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఇన్సూరెన్సు, సీ బుక్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి మీరు ఓనర్ గారు తంబేస్తారు, మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. దట్టు ఇంకో విషయం ఏంటంటే ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. సో ఎవరైనా మీరు ఒకవేళ క్యాష్ పెట్టి తీసుకున్నా కానీ లేదంటే ఫైనాన్స్ చేయించుకున్నా సరే మీకు అవైలబిలిటీ ఉందన్నమాట. అలాగే వెహికల్ సంబంధించి ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. మీరైతే చూడొచ్చు, ఈ వీడియోలో మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీకు డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేసి లొకేషన్ వెళ్ళి వెహికల్ కండిషన్ చెక్ చేసుకుని మీకు అవసరమైతే టెస్టెడ్ కూడా చేసుకుని మీరు వెహికల్ అయితే తీసుకోవచ్చు. గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్ ఇది. మనకి చెప్పే ప్రైస్ వచ్చేసరికి 2,95,000 చెప్పడం జరుగుతుంది. చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. ఇది 2014 diesel variant Grand i10 అనమాట. మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. నేను ఇంటీరియర్ పరంగా ఎలా ఉంది, అలాగే అవుట్లుక్ పరంగా ఎలా ఉందన్నది క్లియర్గా వీడియోలో చూపించడం జరిగింది. మీరు ఎవరైనా అంటే మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్స్ కానీ అలాగే లేదంటే వీడియో చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా సరే ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటే మాత్రం వెహికల్ లొకేషన్ వచ్చేసరికి ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడ డిస్టిక్ కాకినాడ జిల్లాలో ఉందండి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. If in case vehicle కానీ సేల్ అయిపోతే మాత్రం డిస్క్రిప్షన్ నుంచి కాంటాక్ట్ నెంబర్ అయితే తొలగించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Thank you so much.